హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఆరవ తేదీన అనగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం రోజున శ్రీరామనవమి పండుగ రాబోతుంది. అత్యంత ముఖ్యమైన పండుగ. హిందువులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభివుక్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు వేలల్లో త్రేతాయుగంలో జన్మించాడు. ఈ హనుమాను జన్మించనకు ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, నగర సింహాసనం తర్వాత శ్రీరాముడు సీత సమేత అయోధ్యలో పట్టాభినందుడయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. సీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని ఈ చైత్రశుద్ధ నవమి నాడు ఆంధ్రాలో గల భద్రాచలం యందు సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని వైభవ ప్రీతిగా జరుపుకుంటారు. శ్రీరామనవమి మహాపుణ్యదినం. అయితే ఈ శ్రీరామనవమి రోజు ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ దరిద్రం పోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ జాతకం మారిపోతుంది. దరిద్రాలు ఈ చెట్టు లాగేసుకుని మీకు తిరుగులేని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ రోజు మీరు ఈ చెట్టును తాకితే సీతారాముల అనుగ్రహం కలుగుతుంది. శ్రీరామనవమి రోజు ఈ చెట్టును తాకితే మీ ఒంట్లోకి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, రోగాలు పోతాయి, మీ శరీరానికి కొత్త శక్తులు వస్తాయి. మరి శ్రీరామనవమి రోజు ఏ చెట్టును తాకితే ఒక గంటలో మీ దరిద్రం పోతుందో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. హిందువులు అన్ని జీవుల్లోని దేవుళ్ళను చూస్తారు. అందువల్లనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్య స్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటి పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి. ఇవి మనకు కాయలను, పండ్లను, పువ్వులను ఔషధాలతో పాటు ఇవ్వడంతో పాటు వంట చేరుకు వంటివి ఇచ్చే మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతున్నాయి. అయితే ఈ చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనం పేర్కొన్నాయి. ఈ విషయం ఆధునిక శాస్త్ర విజ్ఞానవేత్త కూడా నిరూపితమైనది. భారతీయ భవిష్యత్తు సైతం కొన్ని వృక్షాలు పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకించి శ్రీరామనవమి రోజు అశోక చెట్టును కేవలం తాకుతే చాలు, మళ్ళీ వచ్చే శ్రీరామనవమి వరకు తిరుగనేదే ఉండదు. సంవత్సరమంతా కూడా డబ్బు మీ దగ్గరకు వస్తూనే ఉంటుంది. ఒక గంటలోనే మీ ఇంట్లోనే దరిద్రాలు, గండాలు, దోషాలు పోతాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సీతారాముల అనుగ్రహం కలుగుతుంది. అశోక చెట్టు అంటే శోకం లేకుండా చేసే చెట్టు అని అర్థం. ఈ పువ్వులను, కాయలను లంకలో ఉపయోగిస్తూ ఉంటారు. బుధుడు అశోక వృక్షం కిందనే జన్మించాడని చెప్తూ ఉంటారు. ఎక్కువగా తాకుతూ ఉంటారు. ఈ రోజుల్లో మనకు కనిపించే అశోక వృక్షాలు అసలైన అశోక వృక్షాలు కావు. ఈ అశోక వృక్షం ఇంట్లో పెంచకూడదు. ఈ వృక్షం మనల్ని దుఃఖంలోకి ఏడిపిస్తాయి. నిజమైన అశోక వృక్షం పేరు సీతా అశోక వృక్షం. ఈ సీతా అశోక వృక్షం కింద సీతాదేవి శ్రీరాముని కోసం ఎదురు చూసిందని, లంకలో సీతను ఈ వృక్షం కిందే రావణాసురుడు ఉంచాడని puranalu చెప్తూ ఉన్నాయి. సీతాదేవి చాలా రోజులు కూర్చొని ఉంది. ఈ సీత అశోక వృక్షాన్ని పువ్వులు, ఫలాలు కూడా ఉంటాయి. కానీ ఇవి ఇప్పుడు మనం చూసే అశోక వృక్షాలు పువ్వులు పుయ్యవు. ఈ చెట్టు దుఃఖాన్ని తొలగించదు, దుఃఖాన్ని పెంచుతుంది. సీత అశోక వృక్షాన్ని దుఃఖాన్ని తొలగిస్తాయి. ఈ సీత అశోక వృక్షాన్ని తాకితే చాలు, మీకు వచ్చే చాలా దుఃఖాలు, శరీరంలో ఉండే నొప్పులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. సీతా అశోక వృక్షాన్ని తాకితే అనేక పాపాలు తొలగిపోతాయి. శరీరం ఆరోగ్యవంతమవుతుంది. మీ జాతక చక్రంలో ఉండే దోషాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీరామనవమి రోజు ఈ సీత అశోక చెట్టును తాకితే చాలా మంచిది. కానీ సీత అశోక చెట్టు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. కనుక మీరు కూడా అందుబాటులో ఉంటే సీత అశోక వృక్షాన్ని తాకండి. అది లేదంటే ఈరోజు మామిడి చెట్టును తాకండి. సీత అశోక వృక్షాన్ని లేదా మామిడి చెట్టు ఈ రెండింటిలోనూ ఏ ఒక్కటి తాకితారో సరిపోతుంది. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ అశోక చెట్టు దగ్గరకు కానీ లేదా మామిడి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి మీకు ఏ చెట్టు అందుబాటులో ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు చెంబెడు నీళ్లు పోయండి. ఆ తర్వాత ఆ చెట్టును నమస్కరించి మీ మనసులోని కోరికను చెప్పుకోండి. ఆ తరువాత ఆ చెట్టును ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ తాకండి. కనీసం పదకొండు సార్లు తాకాలి. ఆ తర్వాత ఆ చెట్టు దగ్గర కాసేపు కూర్చోండి. ఆ తర్వాత ఆ చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చుకోండి. ఎందుకంటే ఆ గాలి వలన మీకు ఒంట్లో ఉండే అనేక రకాల రోగాలు, దరిద్రాలు, దోషాలు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మంచి ఆరోగ్యం వస్తుంది. ఇంత పాజిటివ్ లేస్తుంది. వారు చెట్టును తాకి మీ చెట్టు దగ్గర ఐదు నిమిషాలు కూర్చొని ఇంట్లోకి వచ్చేస్తే సరిపోతుంది. ఒక గంటలో దరిద్రం పోతుంది. మీ జాతకం మారిపోతుంది. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఎందుకంటే అశోక చెట్టుకు అలాగే మామిడి చెట్టుకు ఎన్నో శక్తులు ఉన్నాయి. మామిడి చెట్టు మహాలక్ష్మీదేవికి ఇష్టమైన చెట్టు. హిందువులు ఏ పూజ చేసినా ముందు ఇంటికి మామిడి ఆకులు తోరణాలుగా కడతారు. శివుడి పుత్రుడు గణపతి సుబ్రహ్మణ్య స్వాములకు మామిడి పండ్లు అంటే ఎంతో ప్రీతి. సుబ్రహ్మణ్యుడు ఈ ఇంటికి వచ్చిన మామిడి తోరణాలు కట్టి ఉంటాయో ఆ ఇంట్లోకి సంపద మంచి పంట కలుగుతుందని దీవిస్తాడు. సకల కూడా మామిడి ఆకులు వాడుతారు. మామిడి చెట్టు అధికంగా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అందుకే మామిడి ఆకులతో తోరణాలు కడుతూ ఉంటారు. మామిడి చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంది కనుక మీరు కూడా శ్రీరామనవమి రోజు అశోక చెట్టును లేదా మామిడి చెట్టును ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తాకి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.